పావత్తు. పావత్తుతో పదాలు నేర్చుకుందామా పిల్లలు? కప్ప, నిప్పుకోడి. రెండు అక్షరాల పదాలు పైనుండి క్రిందికి చదువుతాను చూడండి. పిప్పి, పప్పు, నొప్పి, చిప్ప, బప్పి, తప్పు, తిప్ప, నిప్పు, దప్పి, తెప్ప, అప్పు, దుప్పి, చొప్ప, ఉప్పు, శిల్పి, కుప్ప, కొప్పు, తీర్పు, గొప్ప, చెప్పు, కానుపు, తుప్పు, కూర్పు, మార్పు. మూడక్షరాల పదాలు నేర్చుకుందామా పిల్లలు? తీర్పరి, కల్పన, డప్పిక, గీష్పతి, గీష్పతి, షట్పది, ఉప్పెన, తుప్పెర, తప్పెట, గప్పాలు, కప్పము, అల్పము, స్టెప్పీలు, దుప్పటి, అప్పము, చప్పుడు, పుప్పొడి, ఉప్పాడ, శిల్పము, సర్పము, అప్పిచ్చు, దర్పము, పుష్పము, బాష్పము, శూర్పము. నాలుగు అక్షరాల పదాలు చదువుదామా? శూర్పణఖ, కప్పురము, దర్పణము, అప్పు వద్దు, చుప్పనాతి, ముప్పాతిక, కర్పూరము, గొప్పవాడు, పప్పు కూడు, చెప్పుల జత, ఒప్పుల కుప్ప.
ముప్పు తప్పదు. తప్పు ఒప్పుకోవాలి. గొప్పలు చెప్పుకోకు. అప్పు చేస్తే ముప్పు తప్పదు. గడ్డి కుప్పలో కప్ప దూరింది. శివుడు మా ఇంటి ఇలవేల్పు. చలికాలంలో దుప్పటి తప్పదు. ఎప్పటి పని అప్పుడే చేయాలి. ఎప్పటి పని అప్పుడే చేయాలి. ఒప్పుగా గొప్ప పేరును పొందు. ఒప్పు కోసం అప్పులు చేయకు. అప్పుడు నీకు తిప్పలు తప్పవు. ఒప్పు కోసం అప్పులు చేయకు. అప్పుడు నీకు తప్పవు తిప్పలు. అప్పుడు నీకు తిప్పలు తప్పవు అంటే కష్టాలు పడతావు అని. గొప్పలు అప్పులు చేయకూడదు అన్నమాట. ఉప్పు కర్పూరము ఒకటిగానే ఉండును. దుప్పి చెరువు వద్దకు వచ్చి దప్పిక తీర్చుకుంది.